Let's go Sangameswaram temple. Please watch and enjoy. Please subscribe. Hi hello guys, ఈరోజు మీకు మన సంగమేశ్వరం అంటే వాన పడితేనే మొత్తం నీళ్ళు వచ్చాయనుకోండి మునిగిపోయేటువంటి ప్రాంతము. వాన పడకుంటే కూడా మునిగిపోకుండా ఉన్నప్పుడు శివుడు ఎలా కనపడతాడని చూపించాలనుకుంటున్నాను. Please watch and enjoy. Friends, మీరు చూస్తూ ఉన్నారు కదా ఆ ఎదురుగా ఉన్నటువంటి టెంపుల్ అంటే ఈ సంగమేశ్వరం టెంపుల్. మనకు ఇక్కడ సంగమేశ్వరం టెంపుల్ కనపడుతుంది కదా, ఈ సంగమేశ్వరం టెంపుల్ టాప్లోకి వాటర్ వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి పూజలు నిర్వహించడం జరగదు. అప్పుడు పూజలు నిర్వహించాలంటే ప్రత్యేకించి ఏం చేశారు ఇక్కడ, అక్కడ ఉన్నటువంటి గుడిలో స్వామివారిని, అక్కడ మరొక స్వామివారు ఉన్నారు, అక్కడ పూజలు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆ మెట్ల పై వరకు వాటర్ వస్తుంది. గుడిలో వెళ్ళే మార్గం కంటే ముందుగా టెంకాయని, ఆ తర్వాత కర్పూరము, ఒత్తులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఏరియా మొత్తం కూడా మరి తుంగభద్ర, కృష్ణా రివర్ రెండు కలిసి బ్యాక్ వాటర్గా వచ్చేటువంటి ఇది వాటర్. అక్కడ వెళ్తున్నటువంటి ఒక పాయ ఉంది కదా, ఆ ద్వారంగా మనకు శ్రీశైలంకి నీళ్లు వెళ్ళడం జరుగుతూ ఉంది. మొదటిగా స్వామివారి గుళ్ళోకి వెళ్ళేటప్పుడు మరి ఈ నదిలో ఖచ్చితంగా కాస్త నీళ్ళైనా చల్లుకొని వెళ్ళాలి నెత్తి మీద, కాబట్టి నేను వెళ్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చేసి మనకు మే ఎండింగ్లో ఉన్నాము. ఇదంతా వాటరు పూర్తిగా డ్రై అయిపోయిందంటే కారణం వర్షాలు లేక ఈ విధంగా జరిగింది. ఇలా మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత గుడిలోకి ప్రవేశించే ముందుగా ఇక్కడ శివలింగాన్ని దర్శించుకోవాలి. భీముడు కాశీ నుంచి తెచ్చినటువంటి విగ్రహము భీమలింగం అనేది పడి ఉంది. అక్కడ రౌండ్గా ఉంది కదా, ఆ రౌండ్గా ఉన్నటువంటి ప్లేస్లో భీమలింగం అనేది అక్కడ పడి ఉంది. ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, మల్లేశ్వరం, సోమేశ్వరం, సంగమేశ్వరం అనేటువంటి వాతావరణం ఇదంతా కూడా ఈ నీటన్నిటిని కూడా చాలా అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. మీరందరూ చూసేటువంటి విషయం. లోపల ఉన్నటువంటి గుడిలో ఉన్నటువంటి లింగం పేరు వేపలింగం అని అంటారు. ఇది రాయి పెడితే దాని అర్థం ఏంటో తెలుసా? మీరు కింద మీకు ఎప్పుడైనా కానీ ఇటువంటి సంఘటన జరిగింటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇలా పెడతారు. ఇప్పుడు మనము గుడిలోకి ఎంట్రీ అవుతున్నాము. ఎంట్రీ అయ్యే ముందుగా ఇలా ఒక ఆర్చ్ టైప్లా ఉండి ఇందులో అందరు కూడా ఎండాకాలంలో మాత్రం చాలా సేద తీర్చుకోవడానికి ఇక్కడ ఉంటారు. ఇలా ఎండాకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా జనాలకి ఆరోగ్యకరంగా ఉండడానికి ఇలా టెంట్ వేయడం జరిగింది వర్షాకాలంకి అండ్ ఎండాకాలం. కర్నూలు మరియు నంద్యాల నుండి సంగమేశ్వరం రోడ్డు మార్గం ద్వారా 100 కిలోమీటర్ల వయా ఆత్మకూరు పాములపాడు మీదుగా తమ వాహనాలను ఏర్పాటు చేసుకుని రావచ్చని, ఇక్కడ మే నెలలో వైశాఖ మాసంలో దర్శించుటకు స్థలములు గాయత్రి పాదము, విశ్వామిత్ర గుహ, బ్రహ్మాపురం, బ్రహ్మలింగం, పాయాసం బండలు, ద్రౌపదీదేవి చీర ఆరు వేసుకున్నటువంటి ప్రదేశం, భీమలింగం, అరుగుపీఠము, దేవద్రోవి తీర్థము, సప్తనదులు కలియు ప్రదేశములను దర్శించుకోవచ్చు మీరు.
సప్తనదులు, సప్తనదీ సంగమం. ఒకటి కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మాలాపహారిణి, భీమరథి, భవనాశిని అను 7 నదులు సంగమం ఈ యొక్క సప్తనదుల సంగమం. ఏకాదశ తీర్థాలు, 11 తీర్థాల సంగమం. ఒకటి దేవద్రోణి, భుజంగ, భానుక, దశాద్వ మేధ, సప్తకోటేశ్వర, గాయత్రి, వైశ్వానర, సౌభాగ్య, చక్రతీర్థం, అఘనాశిని, 11వది విశ్వామిత్ర. అసలు ద్వాపరయుగం నందు 5123వ సంవత్సరంలో క్రింద ద్వాపర యుగంలో ధర్మరాజుల వారిచే నిబంధారు వేపలింగాన్ని ప్రతిష్ఠించడము సంగమేశ్వరంలో జరిగింది. ఇందులో 2 లింగాలు ప్రతిష్టత. ఒకటి వేపలింగం, మరొకటి వచ్చేసి భీమలింగం. భీమలింగం నదిలో పడి ఉంది, వేపలింగం వచ్చేసి గుడిలో ప్రతిష్ఠించబడింది. అలా గుడిలోకి ఎంటర్ అవగానే మీకు చూస్తున్నారు కదా, చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ పూజ. సంగమేశ్వర ఆలయం జూలై చివరి వారంలో శ్రీశైలం జలాశయం నీటిలో ఆలయం మునిగిపోవును. మరలా శ్రీశైలం జలాశయం నీటి మట్టం 837 అడుగులకు చేరుకున్నప్పుడు డిసెంబర్ లేదా జనవరి లేదా ఫిబ్రవరి మరియు మొదటి వారంలో పూర్తి స్థాయిలో సంగమేశ్వరం ఆలయం బయటపడును. అప్పుడు మనం ఇలా వెళ్ళి గుడిలో ఉన్నటువంటి మన వేప లింగం అనేటువంటి శివుని అవతారాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం లోపల చూస్తూ ఉన్నాం కదా, ఇదంతా కూడా గుడి యొక్క ప్రాంతం, లోపల గర్భగుడి ఇదంతా కూడా నీట మునిగిపోతుంది. ఓం నమఃశివాయ అని ఒక్కసారి అందరనండి, మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కింద. దేవద్రోణి తీర్థ స్నానం యొక్క ప్రతిష్టత ఏంటంటే వారణాసి, కురుక్షేత్రము, ప్రయాగ, కేదారేశ్వరం, నర్మదా ఈ 5 పంచనదులతో పుష్కరిణి స్నానం చేసినంత ఫలం కలుగును. ఈ తీర్థ స్నాన ఫలం గోదానం, సర్వదానం, భూదానం చేసిన విశేష ఫలితం లభించును. మరొకటి దశాశ్వమేధ తీర్థ స్నాన ఫలము సహస్ర అశ్వమేధ యాగపుణ్య ఫలము లభించును. ఇందులో ఇంద్రలోక ప్రాప్తి, ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగును. భానుకా తీర్థ స్నాన ఫలము, ఇందులో భానుణ్ణి పూజించిన జ్ఞానాన్ని పొందుదురు, సంతాన సౌభాగ్యము కలుగును. మరొకటి సప్తకోటేశ్వర తీర్థ స్నాన ఫలము, శివత్వ సిద్ధి, పాపనాశనము, 150 మందికి భోజనం పెడితే మంచిది. మరొకటి వైశ్వానర తీర్థ స్నాన ఫలము, స్నానం చేసి గాయత్రి జపం చేసిన రోగ నివారణ జరుగును. మరొకటి గాయత్రి తీర్థ స్నాన ఫలము, స్నానము రోగ విముక్తి కలుగును. మరొకటి చక్రతీర్థ స్నాన ఫలము, స్నానం చేసిన విష్ణులోక ప్రాప్తి కలుగును. చక్రతీర్థ స్నాన ఫలం, స్నానం చేసిన విష్ణులోక ప్రాప్తి కలుగును. అదేవిధంగా సౌభాగ్య తీర్థ స్నాన ఫలము, సౌభాగ్యము సిద్ధిస్తుంది. అదేవిధంగా భుజంగ తీర్థ స్నాన ఫలము, సంతాన ప్రాప్తి కలుగుతుంది. సప్తనదుల సంగమంలో సప్తనదుల జలములో 11 తీర్థములు కలిసి ఉన్నందున ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన పుష్కర్ ఘాట్నే దిగువ పుష్కర్ ఘాట్ అంటారు మరియు ఎగువ పుష్కర్ ఘాట్ అంటారు. నేను 9 స్నాన ఫలితాల గురించి చెప్పాను. 10వది ప్రయాగ తీర్థ స్నానము. అంటే పితరులకు పెరుగన్నంతో పిండ ప్రదానం చేస్తే సద్యోముక్తి కలుగును. మరి అదేవిధంగా అఘనాశిని తీర్థ స్నానం గురించి చెప్పాలంటే శనివారం స్నానం చేసిన యమమంత్ర జపము యమ తర్పణము చేసిన వారికి యమలోకము ఉండును. పెరుగన్నము పాయసము నివేదన చేయవలెను. చక్కెర నెయ్యి కలిపి నివేదనలు చేసి శని స్తోత్ర పారాయణం చేసిన సకల పాపములు హరించును.
సంగమేశ్వరం దగ్గర కలిసేటువంటి నదులు ఎన్ని ఉన్నాయనేది మీకు చూపిస్తాను.
సప్తనదుల సంగమమే సంగమేశ్వరం. 1 కృష్ణ, 2 వేణి, 3 తుంగ, 4 భద్ర, 5 మలాపహరిణి, 6 భీమరథి, 7 భవనాశిని అను 7 నదులు సంగమమే ఈ సప్తానదుల సంగమం. చాలా మందికి తెలియని సంగమేశ్వరంలో ఒక విగ్రహ ప్రతిష్ట అంటే ఏంటి తెలుసా? వేప శివలింగం యొక్క ప్రతిష్ట వచ్చేసి ఓం అనేటువంటి రూపంని అమర్చి ఉంది. స్వామివారు చూపిస్తూ ఉన్నారు కదా, ఓం అనేటువంటి రూపాన్ని కలిగి ఉంది వేపలింగం. 5123 సంవత్సరంలో వేప చెట్టు ద్వారా తీసుకొచ్చి నిర్మించిన తర్వాత అది రాయిగా మారింది. అఘనాశిని, విశ్వామిత్ర, అదేవిధంగా నవగ్రహాలు కూడా పక్కనే ఉన్నాయి కదా, చూస్తూ ఉన్నారు. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని మహాదేవుడు, రాహువు, కేతువు వీరందరూ కూడా ఉన్నారు కదా, చూస్తూ ఉన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే బ్రహ్మపురము బ్రహ్మేశ్చి ప్రతిష్ఠించినటువంటి చక్కటి శిల్పాలు కూడా చూస్తూ ఉన్నారు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మాచే ప్రతిష్ఠింపబడినటువంటి లింగం గుడి ప్రాంగణంలో చుట్టూ చూస్తూ ఉన్నారు కదా, కొత్త కొత్త విగ్రహాలు కూడా, కృష్ణుని విగ్రహము, రాముని విగ్రహము, సీతా విగ్రహము, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము, ఆంజనేయ విగ్రహము, ఇలా అన్ని విగ్రహాలు కూడా, షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కూడా ఇలా అమర్చడం జరిగింది. మీరు వెళితే ఖచ్చితంగా
ఇప్పుడు మీరు చూస్తున్న గోపురం ఉంది కదా, ఆ గోపురం పై వరకు వాటర్ నిండిపోయి ఉంటుంది. ఆ తర్వాత కేవలం జెండా మాత్రమే కనపడుతుంది. అండ్ చుట్టుపక్కల వ్యూ చూస్తే మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుంది. పచ్చదనం చాలా అంటే చాలా ఉంటుంది. ఇదంతా
ఇంత మహా అద్భుతమైనటువంటి లొకేషన్స్ మీరు చూడాలంటే తప్పకుండా మన నంద్యాల జిల్లా మరి ఆత్మకూరు తాలూకా మరి సంగమేశ్వరం టెంపుల్కి రావాల్సిందిగా కోరుచున్నాను అందరికీ. గుడి ప్రాంతం మొత్తం చూసి వచ్చాక ఆకలి అనిపిస్తే ఇక్కడ వచ్చేసి కాశీరెడ్డి నాయన ఆశ్రమం అని పక్కన 2-3 ఆశ్రమాలు ఉంటాయి. అందులో మనకు ఉచితంగా భోజనం పెడతారు. దయచేసి తినండి. ఇంతవరకు మీకు అందరికీ కూడా సంగమేశ్వరం టెంపుల్ ఎలా ఉందో చూపించాను కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.